చెట్లు పెరిగిపోతాయి, వాటికి గబ్బిళాలు పడతాయి. ఇటువంటి గబ్బిళాలు చెదలే కాశ్మీర్కి ఈరోజు పట్టాయి. ఎక్కడ చూసినా పిల్లల స్కూల్ మీద కూడా go India go, war till victory, Indian dogs go back, Burhan is alive, Hizbul Mujahid, eight lakh Indian uniformed terrorists versus defenceless Kashmiris. అంటే మన సైనికులందరూ యూనిఫామ్ ఉన్న టెర్రరిస్ట్ అనమాట. ఆజాదీ, we want freedom, ఇటువంటివి ఆ ఊర్లో అంతా కూడాను రాసి ఉండింది నేను వెళ్ళినప్పుడు. ఇవన్నీ నేను తీసిన ఫోటోగ్రాఫ్స్. ఇప్పుడు రమారమి అన్నీ మాయమైపోయినాయి, కానీ అటువంటి పరిస్థితి చెదలు పట్టింది మన కాశ్మీరానికి, చెదలు పట్టింది అని చెప్పడానికి మీకు చూపిస్తున్నాను. అలాగే మన కాశ్మీరీ పండితుల ఇల్లు అన్ని దగ్ధం అయిపోయినటువంటివి వేలాది వేలు మీరు అక్కడ కాశ్మీర్లో చూడవచ్చు. కానీ ఇప్పుడు మనం వెళ్తున్నటువంటి కాశ్మీరంలో మనం ఈ యాత్రలో మనం చూసే క్షేత్రాల గురించి మనం మాట్లాడుకుందాము. తర్వాత ప్రభుత్వం కానీ ఇతరత్ర సంస్థలన్నీ కూడాను కాశ్మీర్ని మళ్ళీ కాపాడుకునే దిశగా ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు దాన్ని కూడా మనం తర్వాత చూద్దాం. మనం వెళ్తున్నట్టంటే నేను ఇప్పుడు కట్రాను తర్వాత వైష్ణవదేవి గురించి మాట్లాడట్లేదు, ఎందుకంటే అందరికీ తెలిసిన విషయమే, చాలామంది వెళ్ళుంటారు కూడాను. కాశ్మీర్లో మనం ఎంటర్ అయిన తర్వాత జమ్మూ ప్రాంతం నుంచి కాశ్మీర్కి వెళ్ళినప్పటి నుంచి నేను ఇక్కడ క్షేత్రాలు కవర్ చేస్తున్నాను. మొట్టమొదటి క్షేత్రం, <clears throat> ఇది చిన్న మ్యాప్ పెట్టాను. మొట్టమొదటి క్షేత్రం మనం చూడబోయేది ఏంటంటే కనుక వెరీనాగ్ అన్నటువంటి ప్రాంతంకి వెళ్తున్నాం మనం. కాశ్మీర్ లోయలో ఎంటర్ అవ్వగానే వెరీనాగ్ అని వెళ్తున్నాం. వెరీనాగ్ అన్నది వితస్తా నది ఉద్గమ స్థానం. మనకు సనాతన ధర్మంలో ప్రతి నది యొక్క ఉద్గమ స్థానం చాలా కీలకమైంది, చాలా పవిత్రమైంది. మన గంగోత్రి కావచ్చు, యమునోత్రి కావచ్చు, మనకు త్రయంబకేశ్వరం కావచ్చు, లేదా అమర్కంటక్ కావచ్చు, అలాగే మహాబళేశ్వర్ కావచ్చు, తలకావేరి కావచ్చు, ప్రతి నదికి కూడా ఉద్గమ స్థానం మనకు చాలా ముఖ్యమైనది. అలాగే కాశ్మీరీ పండితులకు ఈ ఉద్గమ స్థానం వెరీనాగ్ అన్నది ఝేలం నది. ఇప్పుడు వాళ్ళు ఝేలం అని పిలుస్తారు, దాని అసలు పేరు వితస్తా నది. వితస్తా నది ఉద్గమ స్థానం మనం అక్కడ చూడవచ్చు. అద్భుతమైనటువంటి అక్కడంతా ప్రకృతి ఉంటుంది. దీన్ని అఫ్కోర్స్ జహాంగీర్ దీన్ని అష్టభుజాకారంలో ఆయన నిర్మించాడు. దాని ముందర కాశ్మీరీ పండితులు అక్కడ వాళ్ళ తర్పణాలు కానీ, వాళ్ళ పిండదానాలు కానీ, అస్థికలు కలపడం కానీ ఇవన్నీ చేసుకునేవాళ్ళు అప్పట్లో. అది ఈ మార్గం గుండా బయటికి వచ్చి ఈ నది ఇలా ప్రవహించి అది శ్రీనగర్ మీదుగా బారాముల్లా మీదుగా పాకిస్తాన్ కబ్జాలోకి వెళ్ళిపోతుంది. ఇందాక మనం చెప్పుకున్నాము, వితస్తా నది అనేది వేద వేదాల్లో వర్ణించబడ్డటువంటి నది. ఎన్నో గొప్ప గొప్ప చారిత్రక ఘటనలు జరిగాయి అక్కడ. వితస్తా నది ఒడ్డు మీద నుంచి, అక్కడ ఒడ్డున ఉన్నటువంటి క్షేత్రాల నుంచి శ్రీకృష్ణ పరమాత్ముడి అష్ట భార్యల్లో ఒక భార్య అక్కడి నుంచి వచ్చారు ఆవిడ. అది దురదృష్టవశాత్తు పాకిస్తాన్ కబ్జాలోకి వెళ్ళిపోయింది. కానీ వితస్తా నది ఒడ్డు మీద ఆవిడ ఉండేవారు, అక్కడ పుట్టింది ఆవిడ అని మనకు చరిత్ర చెప్తోంది. ఆ వితస్తా నది దర్శనం మనం చేసుకోబోతున్నాం.
అక్కడ పాత గుళ్ళు గుళ్ళన్నీ కూడా ధ్వంసం చేశారు. ప్రస్తుతానికి ఒక చిన్న గుడి పెట్టి వాళ్ళు నడిపిస్తున్నారు. పాత అవశేషాలు కూడా ఇంకా అక్కడ పెట్టున్నారు. అక్కడ ధ్వంసమైనటువంటి గుడి అవశేషాలు కూడా చూడవచ్చు మనం. ఒక శివలింగం అక్కడ ఉన్నది. కాశ్మీరీ పండితులు ఒక వంద సంవత్సరాల క్రితం పెట్టారు వాళ్ళు అక్కడ. తర్వాత మనం చూడబోతున్నది లలితాదిత్య ముక్తి పీఠ అని చెప్పి మన భారత చరిత్రలోనే అతి పెద్ద పెద్ద సామ్రాజ్యం ఉన్నటువంటి మహాచక్రవర్తి ఆయన కట్టించినటువంటి మార్తాండ సూర్య మందిర్ మనం చూడబోతున్నాము. మార్తాండ సూర్య మందిర్ ఆయన కట్టించిన కొన్ని సంవత్సరాలకే సికందర్ అన్నటువంటి ఒక రాజు, అక్కడ కాశ్మీర్ రాజు, దాన్ని ధ్వంసం చేశాడు. విగ్రహాలను ధ్వంసం చేశాడు కాబట్టి అతనికి బిరుదు ఇచ్చారు, బుట్ షకిన్ అని. బుట్ అంటే కనుక వాళ్ళ భాషలో విగ్రహం అని అర్థం. విగ్రహాలని ధ్వంసం చేసిన వాడు అని చెప్పి ఆయనకు బిరుదు ఇచ్చారు. బుట్ షకిన్, సికందర్ బుట్ షకిన్ అని అతను ధ్వంసం చేశాడు. దీని యొక్క భవ్యత ఎలా ఉండేదంటే దాని రత్న వైడూర్యాలతో చెక్కినటువంటి విగ్రహం ఉంటుంది. కండ్లలో అంతా కూడాను రూబీస్ అంటాం కదా, అవి అవి ఉండేవి అని చెప్పి చరిత్ర చెప్తున్నది. అంతటి భవ్యమైనటువంటి మందిరాన్ని ఆయన ధ్వంసం చేశాడు. ఇప్పుడు కూడా మనం కానీ చూసామంటే వందల కిలోమీటర్ల నుంచి వచ్చి అక్కడ పర్యాటకులు, యాత్రికులు కొన్ని నెలలు ఉండడానికి వసతి గదులు అవన్నీ కూడా ఇప్పుడు కూడా ధ్వంసమై ఉన్నాయి. అవి భవ్యమైనటువంటి మందిరం ఈరోజు మనం శిథిలావస్థలో చూడబోతున్నాము. కానీ దాని కిందనే ఆ కొండ, ఇదైతే కొత్త కొండ పైన ఉంటుంది, కొండ కింద మాటన్ సూర్య మందిర్ అని చెప్పేసి ఇప్పుడు ఇక్కడ కాశ్మీరీ పండితులు బహుశా ఒక రెండు మూడు వందల సంవత్సరాల క్రితం దీన్ని మళ్ళీ పునర్నిర్మించుకొని ఇక్కడ పూజలు పునస్కారాలు అవి జరుగుతున్నాయి. ఇక్కడ కూడాను నీళ్లు చూడవచ్చు. కాశ్మీర్లో ఎక్కడ వెళ్ళినా కానీ ప్రకృతిని ఆరాధిస్తారు వాళ్ళు. నాగ్స్ అని ఇందాక చెప్పుకున్నాం కదా, నీటిని ప్రకృతినే వాళ్ళు ఆరాధిస్తారు. దాని తర్వాత అక్కడ విగ్రహాలు గుళ్ళు తర్వాత కట్టారు, కానీ వాళ్ళ పూజ అంతా కూడాను ప్రకృతికే అని మనం అర్థం చేసుకోవాలి. ఇది మాటన్ సూర్య మందిర్ కూడా మనం దర్శనం చేసుకోబోతున్నాం మనం. అలాగే బీచ్ బిహారా అని చెప్పి ఒక ఊరు వస్తుంది. దాని అసలు పేరు విజయ విహార. ఇక్కడున్న గుళ్ళు కూడా సికందర్ బుష్కిన్ ధ్వంసం చేశాడు. కానీ ఒక గుడి మాత్రం ఒక వంద సంవత్సరాల క్రితం కట్టారు వాళ్ళు, చిన్న గుడి కట్టారు. ఇది వితస్తా నది ఒడ్డున ఉంటుంది, వితస్తా నది ఒడ్డున ఉంటుంది ఇది. ఈ యొక్క గుడి లోపల మనం చూసామంటే కనుక ప్రాంగణంలో ఆఫ్ కోర్స్ దానికి పూజలు పునస్కారాలు ఏం లేవు. శ్రీ మహావిష్ణువు కావచ్చు, శివలింగం కావచ్చు, ఇటువంటివన్నీ కూడాను అక్కడ ప్రాంగణంలో ఉన్నాయి. కానీ అద్భుతమైన విషయం ఏంటంటే లోపల గర్భగుడిలో ఉన్నటువంటి శివలింగం మనం చూసామంటే భారతదేశంలో బహుశా అనేటువంటిది ఎక్కడ చూసి ఉండకపోయి ఉండొచ్చు మనం. పదకొండు శివలింగాలు ఒకటే పాణివట్టం మీద ఉంటాయి. అది కూడాను ప్రతి ప్రతి లింగంలో కూడాను రెండు రంగులు మనకు కనిపిస్తాయి. శివపార్వతుల యొక్క ఇద్దరి యొక్క కలయిక అక్కడ మనం చూడవచ్చు. ఈ పదకొండు కలిసి మనం ద్వాదశ జ్యోతిర్లింగం అనుకోవచ్చు. పరమేశ్వరుడికి పదకొండు చాలా ముఖ్యమైనటువంటి నంబరు. ఇది ఒకప్పుడు అంటే కాశ్మీరీ పండితులు ఇక్కడ పూజలు చేసేటువంటి రోజుల్లో పంచాక్షరి పదకొండు సార్లు చెబితే ఒక వేలు మీద ఈ శివలింగం నిలబడేది అని వాళ్ళ గ్రంథాలు రాసుకున్నారు వాళ్ళు. సరే, ఇప్పుడు దాన్ని సిమెంట్ పెట్టి దాన్ని సీల్ చేశారు, కానీ గతంలో అంతటి వైభవం ఉండేది ఇక్కడ అని చెప్పి వాళ్ళ పురాణాల్లో రాసుకున్నారు వాళ్ళు.
అలాగే మనం రిటర్న్లో అంటే పదమూడో తారీఖున కపాలమోచన్ అన్నటువంటి క్షేత్రంలో మనం హోమం చేయబోతున్నాము. అక్కడ మనం చూస్తే కనుక గణపతి న్యాచురల్ ఫార్మేషన్ గణపతి అక్కడ ఉన్నారు. అలాగే శివలింగం కూడా అక్కడ అంటే మన రుద్రాక్షలు ఉన్నట్లు ఉండ్లు గుండ్లు గుండ్లుగా ఉంటుంది. అది చాలా పెక్యులర్గా ఉంటుంది శివలింగం. అది పరమేశ్వరుడికి కుష్ఠరోగం వచ్చింది, అప్పుడు ఆయన అక్కడొచ్చి స్నానం చే చేయడంతో ఆయనకు కుష్ఠరోగ నివారణ అయింది అని చెప్పేసి వాళ్ళ స్థలపురాణం చెప్తున్నది. అక్కడ ఆయన తపస్సు చేసుకున్నారని చెప్పేసి అద్భుతమైనటువంటి వాతావరణంలో ఉంటుంది. ప్రస్తుతానికి రాజ్దాన్ అన్నటువంటి ఆయన, ఆయన భార్య వాళ్ళిద్దరు కూడాను కాశ్మీరీ పండితులు ఈ ఆలయాన్ని వాళ్ళు చూసుకుంటున్నారు. అక్కడ ఎటువంటి సెక్యూరిటీ లేకపోయినా ఆ గ్రామస్తులే వాళ్ళకందరూ ఆ ఆహారం ఇవ్వడం కానీ పాలు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి ఆ ప్రాంతం అంతా కూడాను ప్రస్తుతానికి సేఫ్గా ఉన్నది. చాలా అద్భుతమైనటువంటి ప్రాంతం. అక్కడ మనం హోమం చేసుకోబోతున్నాం. అలాగే మనం శ్రీనగర్లో ఉన్నటువంటి కొన్ని గుళ్ళు మనం చూస్తున్నాము. ఇది శంకరాచార్య హిల్. మీలో శ్రీనగర్ వెళ్ళిన వాళ్ళు బహుశా శంకరాచార్య మందిరం దర్శనం కూడా చేసి ఉండొచ్చు మీరు. ఆదిశంకరులు ఇక్కడ తపస్సు చేసుకున్నారని, ఆయన శారదాపీఠంకి వెళ్లే ముందర ఇక్కడ తపస్సు చేసుకున్నారని చెప్పి చరిత్ర చెప్తున్నది. జయేంద్ర సరస్వతి వారు కూడా అక్కడ వెళ్ళి ఆయన ధ్యానం చేసుకొని వచ్చారు. ఆయన ఇది ఎక్కడం కొంచెం కష్టం, నూట యాభై మెట్లు ఉంటాయి. మీలో ఓపిక ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్ళండి, మిగతా వాళ్ళు బహుశా వెళ్ళాల్సిన అవసరం లేదు. కింద నుంచే దండం పెట్టుకోవచ్చు. కాకపోతే ఓపిక ఉన్నవాళ్ళు తప్పకుండా దర్శించుకోండి. ఇది మనం తొమ్మిదో తారీఖు హోమం అయిన తర్వాత, భోజనం తర్వాత ఈ గుళ్ళన్నీ కూడా శ్రీనగర్లో ఉన్న గుళ్ళు మనం దర్శించుకోవచ్చు. అలాగే ఇందాక నేను చెప్పాను కదా, కాశ్మీర్ అన్నటువంటి ప్రాంతాన్ని తయారవ్వడానికి ఆ ప్రాంతానికి మూల కారకులు ఎవరు అంటే కనుక చక్రేశ్వరి మాత. ఆవిడే శిల శాలిగ్రామం, పెద్ద శాలిగ్రామం, ఆల్మోస్ట్ పది అడుగులు ఉంటుంది అది. విగ్రహాలు రాక ముందర శిలగా శిల రూపంలో ఆరాధించేవాళ్ళు. కాశ్మీర్లో చాలా శిల రూపంలో ఆరాధించినటువంటి చాలా ఉన్నాయి. దాంట్లో చక్రేశ్వరి మాత కాశ్మీరానికి కారణం కారక కారణభూతురాలు ఆవిడ. ఆ క్షేత్రం కూడా ఉన్నది. ఇక్కడ కూడా వంద పైన మెట్లు ఉంటాయి. ఎక్కడం కష్టమైన వాళ్ళు దయచేసి ఇక్కడ వెళ్ళక్కర్లేదు. ఈ రెండు కూడాను శ్రీనగర్లో ఉన్నాయి. అలాగే చేష్టాదేవి మందిరం ఉన్నది అక్కడ, రాజ్భవన్ వెనకాల ఉన్నది. దీంట్లో మీరు చూడవచ్చు, ఇక్కడ నీటి కుండ ఉంటుంది. దీంట్లో వాళ్ళు విగ్రహం పెట్టారు, అమ్మవారి విగ్రహం. సరే, ప్రాచీనమైన విగ్రహం ఎప్పుడో ధ్వంసం అయిపోయింది, కొత్త విగ్రహం పెట్టారు వాళ్ళు. కానీ ఈ నీరే అమ్మవారు, వాళ్ళ దృష్టిలో నీటికే వాళ్ళు పూజ చేస్తారు. సరే, మనకిప్పుడు ఏదో ప్రతిమ పెట్టుకున్నారు, కానీ అక్కడ ఉన్నటువంటి నీటినే, అక్కడ వస్తున్నటువంటి ఆ శక్తి, ప్రాణశక్తి నీటి రూపేణ వస్తుందని వాళ్ళు నమ్ముతారు. కాబట్టి ఇది ఒక మహా గొప్ప క్షేత్రం అక్కడ. ఇక్కడ ఇది కూడా దర్శనం చేసుకోండి. యాక్చువల్ ఇక్కడ హోమం చేద్దామని అనుకున్నాము, కానీ పద్నాలుగవ తారీఖున కాశ్మీరీ పండితులు లక్ష మంది వచ్చి ఖీర్ భవానీ మాతా మందిర్లో వాళ్ళు పూజ చేసుకోబోతున్నారు. వాళ్ళందరూ ఇక్కడ దిగబోతున్నారు కాబట్టి మనకు కొంత ఇబ్బంది వచ్చేటువంటి ప్రమాదం ఉన్నది. అందుకని మనం దుర్గనాగ్ మందిర్లో మనం ఈరోజు హోమం చేసుకోబోతున్నాము. దుర్గనాగ్ మందిర్ కూడా శ్రీనగర్లోనే ఉన్నది. ఇది కూడా చూడొచ్చు మరి, నీరే అమ్మవారు. దీనిపైన వాళ్ళు రెండు గుళ్ళు కట్టారు. ఇక్కడ వచ్చేటువంటి న్యాచురల్ ఊట నీళ్ళు ఏదైతే ఉందో బయట ఒక పెద్ద తటాకంలో శివలింగం ఉంటుంది, అక్కడి నుంచి ప్రవహించి వెళ్తూ ఉంటుంది.